Telangana C M Revanth Reddy Delhi వెళ్లనున్నారు. నేడు రేపు ఢిల్లీలోనే ఉండనున్నారు. పార్లమెంట్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఎంపీలకు రాష్ట్రానికి చెందిన అంశాలపై పార్లమెంట్లో ప్రస్తావించాల్సిన విషయాలపై సీఎం దిశానిర్దేశం చేయనున్నారు. దీంతో పాటు అధిష్టానంతో ముఖ్యమంత్రి ముఖ్యంగా మంత్రిమండలి విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి ఎంపిక తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికలు ముగిసి పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి సారించిన revanth reddy త్వరలోనే మంత్రివర్గం విస్తరించనున్నట్లు సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని తాజా సమాచారం మా ప్రతినిధి నరేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. నరేష్, చెప్పండి.
శివాని, cm revanth reddy ఢిల్లీకి వెళ్తారు. రెండు రోజుల పాటు ఢిల్లీలోనే పర్యటిస్తారు. ప్రధానంగా అధికారిక కార్యక్రమాలతో పాటు రాజకీయపరమైన కార్యక్రమాల్లో సైతం cm revanth reddy పాల్గొంటారు. ప్రధానంగా కేంద్ర పెద్దలతో revanth reddy భేటీ అవుతారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఆయన చర్చలు జరుపుతారు. ఎందుకంటే తెలంగాణలో పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర అవసరాలను, సంక్షేమ పథకాలను అమలు చేయాలంటే అవసరమైన ఆ నిధుల అంశాన్ని సైతం కేంద్ర పెద్దలతో భేటీ అయ్యి ఆయన చర్చలు జరుపుతారు. ఇక అదే సమయంలో రైతు రుణమాఫీ విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దాదాపు ముప్పై వేల కోట్లతో రైతులకు రుణమాఫీ చేయాలి అని సంకల్పించిన నేపథ్యంలో అవసరమైన ఆ నిధుల విషయంలో నిధుల సమీకరణ సంబంధించి ప్రభుత్వము బ్యాంకర్లతో చర్చలు సమావేశాలు జరుపుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారాన్ని ఆర్జిస్తుంది. ఇక అదే సమయంలో గత పది సంవత్సరాలుగా కేంద్రం నుంచి తెలంగాణకు రావాల్సిన పెండింగ్ నిధులు చెప్పుకోదగ్గ సంఖ్యలో పెండింగ్ లోనే ఉండిపోయాయి. గత ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం మధ్య సఖ్యత లేకపోవడం వల్ల ఆ నిధులు ఆయా శాఖల్లోనే పెండింగ్ లో ఉన్న పరిస్థితుల్లో ఆ నిధులను రాబట్టుకునేందుకు, పెండింగ్ నిధులను రాబట్టుకునేందుకు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయి ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులకు వినతి పత్రాలు కూడా revanth reddy అందజేయనున్నారు. ఇక ఆ ఇదే సమయంలో ఈ రోజు రేపు ఈ రెండు రోజుల్లో కొత్త పార్లమెంటు కొలువు తీరుతోంది. ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సైతం cm revanth reddy హాజరవుతారు. ఇక ఇవన్నీ అధికారిక కార్యక్రమాలు. ఇక రాజకీయపరమైన అంశాలకు వస్తే రాజకీయ ఆ తెలంగాణ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. పెద్ద ఎత్తున టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు congress వైపు చూస్తున్న నేపథ్యంలో వచ్చే అంటే జూలై మొదటి వారంలో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లోపే బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను చేర్చుకోవాలి అన్న ఆలోచనతో congress ప్రభుత్వం ఉంది. ఆ దీనికి సంబంధించి కూడా అధిష్టానం నుంచి ఆ ఆమోద ముద్ర తీసుకునేందుకు revanth reddy ప్రయత్నాలు జరుపుతున్నారు. అందులో భాగంగానే అధిష్టాన పెద్దలతోనూ revanth reddy చర్చలు జరుపుతారు. తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే పొలిటికల్ యాక్షన్ అంటే రాజకీయ కార్యాచరణకు సంబంధించి కూడా revanth reddy ఒక రోడ్ మ్యాప్ ను అధిష్టాన పెద్దలకు సమర్పిస్తారు. వారి నుంచి ఆమోద ముద్ర తీసుకున్న తర్వాత, అధిష్టానం నుంచి ఆమోద ముద్ర వేయించుకున్న తర్వాత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను congress పార్టీలో చేర్చుకోవాలి. ఏ రకంగానైతే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత congress శాసనసభ పక్షాన్ని బీఆర్ఎస్ విలీనం చేసుకుందో అదే వ్యూహాన్ని congress అనుసరి అనుసరిస్తోంది. ఆ ఆ తరహాలోనే బీఆర్ఎస్ ఎల్పీని పూర్తి స్థాయిలో congress లో విలీనం చేసుకునే విధంగానే congress పార్టీ పావులు కదుపుతోంది. ఇప్పటికే దాదాపు ఆరుగురు ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరిపోయారు. కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇప్పటికే జాయిన్ అవ్వగా రాత్రి నిన్న అర్ధరాత్రి జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ సైతం congress గూటికి చేరుకున్నారు. వీరి వీరి బాటలోనే మరొక పదిహేను నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి congress కి వలస వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. అదే సమయంలో మండలిలో అధికార పార్టీ అత్యంత బలహీనంగా ఉంది. ఆ ఇరవై ఐదుకు పైగా ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ కు సంఖ్యాబలం ఉంది కాబట్టి మండలిలో బిల్లులు పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా అధికార పార్టీకి మెజారిటీ బలం ఉండాల్సి ఉంది. కానీ ప్రస్తుతానికి congress పార్టీకి నామమాత్రపు బలం ఉన్న నేపథ్యంలో మండలిలో పెద్ద ఎత్తున ఎమ్మెల్సీ సభ్యులను congress లో congress గూటికి చేర్చుకునేలాగానే congress పార్టీ వ్యూహాన్ని రచిస్తోంది. ఆ రెండు మూడు రోజుల్లో కనీసం పదిహేను మంది ఎమ్మెల్సీలు congress గూటికి చేరేందుకు ఇప్పటికే చర్చలు పూర్తి చేశారు.
Right
వారందరినీ congress పార్టీలో చేర్చుకోవటం వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది అని చెప్పి కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వారందరినీ బుజ్జగించి ఆ ఏకకాలంలో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ ఎల్పీని ఏకంగా విలీనం చేసుకునేందుకే congress పార్టీ పావులు కలుపుతుంది. దానికి ఆమోద ముద్ర వేయించుకునేందుకే revanth reddy ఢిల్లీకి వెళ్లారు అన్న సమాచారం అయితే మనకు అంతా ఉంది. శివాని.
right thanks for the updates Naresh.